ఇప్పుడు మనతో తెలుగు టెలివిజన్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ నాని గారు ఉన్నారండి. చిరంజీవి గారు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు ఇవన్నీ ఈయన ఆధ్వర్యంలో జరుగుతోంది. సో ఇది ఏంటి, ఎంత చాలా అంగరంగ వైభవంగా జరుగుతోంది, ఎలా అవుతోంది, ఎలా జరుగుతోంది ఏంటి అనేది ఈయన మాటల్లో తెలుసుకుందాం. నాని గారు నమస్కారం అండి.
నమస్తే అండి. ముందుగా UTV ప్రేక్షకులకి అందరికీ నమస్తే. ఈ Telugu television digital media and technicians and workers federation ఆధ్వర్యంలో చిరంజీవి గారి బర్త్డేని పురస్కరించుకుని మూడు వందల యాభై మందితోటి ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి అందరూ చెప్పినట్టుగా సహకరించి మా టెక్నీషియన్స్ అందరూ, అన్ని అనుబంధ సంఘాలు, ఫెడరేషన్ అనుబంధ సంఘాలు అందరూ, పిఎస్టీ నాయకులు ఇక్కడ ఉండి అందరినీ పిలుచుకుని ఈ మూడు వందల యాభై మందితోటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని చాలా గొప్పగా చేయటం జరిగింది. అలాగే టీవీ పరిశ్రమకు సంబంధించిన గెస్టులు అందరూ, ఆర్టిస్టులు కావచ్చు, అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్ కావచ్చు, అలాగే డాన్స్ మాస్టర్స్ కావచ్చు, అందరూ కూడా మేము పిలిచిన వారు అందరూ కూడా చక్కగా వచ్చి మమ్మల్ని అందరం బ్లెస్ చేసి వెళ్ళినందుకు, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయడానికి మా ఉత్సాహం ఇచ్చినందుకు స్పెషల్గా అందరికీ thank you. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మెగాస్టార్ చిరంజీవి గారికి ప్రత్యేకంగా మా ఫెడరేషన్ అందరి తరపున, ఆరు వేల మంది కార్మికుల తరపున హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాము. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన ఎంతోమందికి నాలుగు జనరేషన్కి ఇన్స్పిరేషన్గా నిలిచిన వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు నాడు మేము ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేయటం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. Thank you.
Sir, ఈ తెలుగు టెలివిజన్ ఫెడరేషన్ నుంచి మీరు ఏదైతే ప్రోగ్రామ్ చేస్తున్నారో ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతుందా, లేదా ఈరోజు ఈయన సెవెంటీయత్ బర్త్డే కాబట్టి స్పెషల్గా ఏమైనా చేస్తున్నారా?
యాక్చువల్గా ఏంటంటే మేము చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. కేసీఆర్ గారి బర్త్డేకి, అలా అందరి బర్త్డేస్కి చేస్తూ ఉంటాం ఈ కార్యక్రమాలు. ఈసారి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం స్పెషల్గా ఇక్కడ చేయాలని చెప్పి స్వామినాయుడు గారిని కలవడం జరిగింది. ఆయన పేరు చెప్పడం ఇందాక మర్చిపోయాను. స్వామినాయుడు గారు మాకు చాలా చక్కగా సహకరించి మేము ఎలా చేయాలి, ఇక్కడ ఎలా చేస్తే బాగుంటుందని మాకు సపరేట్గా ఒక ఈ ఫ్లోర్ కేటాయించి, ఈ ఫ్లోర్లో మన వాళ్ళందరికీ ఓన్లీ టీవీ వాళ్ళకే కేటాయించి చక్కగా మూడు రోజుల నుంచి ఆయన ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అన్ని దగ్గరుండి మాకు చెప్పి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్గా జరగడం ప్రధాన కారణం స్వామినాయుడు గారు కూడా ఇందులో భాగం అండి. అలాగే కౌశిక్, కృష్ణ కౌశిక్ ఆర్టిస్టు, తను కూడా దీని ముందుండి ప్రతి మీటింగ్లో ఆయన కూర్చుని ఎలా చేద్దాం, ఏం చేద్దాం అనేది మా పిఎస్టీలు అందరితో పాటు ఆయన కూడా ఉండి చేసినందుకు చాలా సంతోషకరం. ఆయనకు కూడా స్పెషల్గా thanks చెప్తున్నా ఈ సందర్భంగా.
సార్, మీరు ఇందాక చెప్పారు చిరంజీవి గారి వీరాభిమాని అని చెప్పారు. సో చిరంజీవి గారిని ఎన్నిసార్లు కలవడం జరిగింది సార్? అంటే మీ కోరిక నెరవేరిందా?
చిరంజీవి గారు మూడు సార్లు కలవడం జరిగిందండి. ఇప్పటికి పద్మభూషణ్ వచ్చినప్పుడు కూడా మన ఫెడరేషన్ తరపున వెళ్ళి ఆయన సత్కరించుకోవడం జరిగింది. ఆ కోరిక ఇండస్ట్రీకి వచ్చి మీరు అడిగినట్టు ఆ కోరిక తీరింది. ఇండస్ట్రీకి ఎవరైనా వచ్చేది ఆయన ఇన్స్పిరేషన్ తోటే కదా చాలామంది. డెఫినెట్గా ఆ కోరిక అయితే తీరిందండి. ఇంకా చాలా తీరాలి.
బర్త్డే సందర్భంగా అన్నయ్య ఫ్యాన్స్ కావచ్చు అండ్ ఆయన మూవీస్ విశ్వంభర కూడా రిలీజ్ కాబోతోంది అండ్ అనిల్ రావిపూడి గారి గ్లిమ్స్ కూడా ఈరోజు ఈవెంట్ జరిగింది. ఈ సందర్భంగా అన్నయ్యకి ఏమైనా విషయం చేద్దాం అనుకుంటున్నారు సార్?
డెఫినెట్గా మేము ఇంకా చాలా చిన్నవాళ్ళం, ఆయనకి సలహాలు ఆయనకి ఇది చెప్పే అంతటి వాళ్ళం కాదు. డెఫినెట్గా ఎందుకంటే ఆయన సినిమాలు ఆడాలి, పెద్ద సక్సెస్లు అవ్వాలి. ఎందుకంటే ఆయన ఎంతో మందికి ఇన్స్పిరేషను. అలాంటి వాళ్ళ సినిమాలు పెద్ద హిట్లు కొట్టాలి. కొడితేనే ఈ ఇండస్ట్రీ చాలా బాగుంటుంది, ఈ ఇండస్ట్రీకి చాలా గౌరవంగా ఉంటుంది, అలాగే ప్రొడ్యూసర్స్కి బాగుంటుంది, ఫైనాన్సర్స్కి బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. డెఫినెట్గా రాబోయే సినిమాలు అన్నీ సూపర్ డూపర్ హిట్లు కొట్టి మాకు, అలాగే ఫ్యాన్స్కి, మా సభ్యులకి, మా ఫెడరేషన్, సినిమా ఫెడరేషన్ అవ్వచ్చు, టీవీ ఫెడరేషన్ అవ్వచ్చు, అందరికీ కూడా చిరంజీవి గారి సినిమా హిట్ అయితే ఆ ఆనందమే వేరు, ఆ సంతోషమే వేరు.
Thank you sir, thank you once again. మీరు ఇలాంటివి ముందు ముందు అన్నే స్ఫూర్తితో చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
Thank you very much అండి. Thank you.